సార్ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనకి మొన్ననే చూసాం మహాకుంభాభిషేకానికి జరుగుతుంది, ఇంకా 26 వరకు ఉంటుంది. 54 కోట్ల మంది వచ్చి అక్కడ పుణ్యస్థానాలు ఆశ్రయించారని చెప్పి చెప్పడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా ఏర్పాట్లన్నీ కూడా సక్రమంగా బాగా చేయడం జరిగింది. 54 కోట్ల మంది స్థానం అంటే ప్రపంచంలో చాలా దేశాల కంటే జనాభా కంటే ఎక్కువ. అటువంటి అంత జనాభా వచ్చి స్నానం చేయడం అనేది ప్రపంచంలోనే మొట్టమొదటిసారి. అక్కడ ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, ఆదిత్య యోగినాథ్ గారు కానివ్వండి, వీళ్ళందరూ బాగా కంట్రోల్ చేయడం జరిగింది. మనకి మహాశివరాత్రి, రాజమండ్రిలో మహాశివరాత్రి అంటే చాలా పవిత్రమైన రోజు. లక్షల్లో రారు కానీ వేలల్లో వచ్చి స్నానం చేస్తారు. మరి ఈ వేలల్లో వచ్చి స్నానం చేసి జనానికే ఇక్కడ ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ వారు కానీ, లేకపోతే రెవెన్యూ గారు కానీ, కలెక్టర్ గారు కానీ సరైన ఏర్పాట్లు చేయలేకపోతున్నారు. ఎందుకంటే రేపు మళ్ళీ 2027లో మన రాజమండ్రికి పుష్కరాలు వస్తున్నాయి. ఈ శివరాత్రికే ఏర్పాట్లు చేయడం వాళ్ళు రేపు వచ్చే పుష్కరాలకి ఏ రకమైన ఏర్పాట్లు చేస్తారనే మాకు కొంత ఆందోళన కలుగుతుంది. లాస్ట్ టైం పుష్కరాలకే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, పుష్కరాలు స్నానం చేసి ఒక 27 మందికి అందరినీ కూడా మరి పైకి పంపించడం జరిగింది, స్వర్గలోక ప్రాప్తి కల్పించారు. మరి ఈసారి అటువంటి ఏమీ లేకుండా ప్రజలందరూ కూడా లక్షల్లో వస్తారు ఈసారి నాకు తెలిసి. ఎందుకంటే కరోనా ఎఫెక్ట్లు అవి ఏం లేవు కాబట్టి లక్షల్లో వచ్చి పుణ్యస్థానాలు ఆశ్రయిస్తారు. వాళ్ళందరికీ తగిన ఏర్పాట్లు చేయవలసిన అవసరం ఉంది. దానికి కావాల్సిన అన్ని ఇది ట్రయల్ రన్ గా మనం ఈ శివరాత్రి కార్యక్రమాన్ని తీసుకోవచ్చు. మరి శివరాత్రి కార్యక్రమంలో ఈ ట్రయల్ రన్ లో తీసుకుంటే చాలా లోపాలు కనబడుతున్నాయి. మొట్టమొదటి ఏంటంటే మీరు వాళ్ళ 9 ఘాట్లు అనౌన్స్ చేశారు మున్సిపాలిటీ వాళ్ళు, నిన్నే పేపర్లో కూడా వచ్చింది. 9 ఘాట్లలోనూ కూడా ఎక్కడా కూడా టెంపరీ ల్యాబొరేటరీస్ కానీ బాత్రూమ్స్ కానీ ఎక్కడా లేవు. స్నానాలు, బట్టలు, ఆడవాళ్ళు బట్టలు మార్చుకుని దుస్తులు మార్చుకుని టెంట్లు పెట్టారు తప్ప ఎక్కడా లిటర్కి వెళ్ళడానికి కానీ యూరినల్స్కి వెళ్ళడానికి కానీ టెంపరీ టాయిలెట్స్ ఎక్కడా కూడా పెట్టలేదు. మీరు కావాలంటే వీళ్ళు పరిశీలించండి. ఎందుకంటే ఒక వ్యక్తి ఎక్కడో దూరం నుంచి వస్తాడు, ఇక్కడ రేవులో దిగి స్నానం చేయాలనుకుంటాడు. ఆ టైంలో అతను యూరిన్ లెటరింగ్ ఎమర్జెన్సీ వెళ్ళవలసి వస్తుంది. ఎక్కడికి వెళ్తాడు అతను? గోదావరిలో దిగి అక్కడే కానిచ్చేసి అక్కడే గోదావరి నీటితో కడిగి అందరూ అపవిత్రం చేయడం జరుగుతుంది తప్ప సరిగా ఎక్కడా కూడా టాయిలెట్స్ కానీ లేకపోతే ఈ యూరినల్స్ కానీ ఎక్కడా కూడా లేవు. మున్సిపల్ కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని నేను కోరేది ఏంటంటే, మీకు ఇంకా రోజు టైం ఉంది కాబట్టి అర్జెంటుగా టెంపరీ టాయిలెట్స్ అరేంజ్ చేయండి. రాజమండ్రిలో టెంపరీ టాయిలెట్స్ అద్దెకిచ్చే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు లాలా సర్వీస్ సెంటర్లో. అవి పట్టుకొచ్చి ఈ రేవులన్నింటిలోనూ కూడా దగ్గర దగ్గరలో టెంపరీ టాయిలెట్స్ అరేంజ్ చేయమని చెప్పి కూడా కోరుతున్నాం. లాస్ట్ ఇయర్ మహాశివరాత్రికి ఈ సెంటర్ డివైడర్ వేయటం వల్ల పేపర్ మిల్ దగ్గర నుంచి కోటిలింగాల ఈ రాజీవ్ గాంధీ పార్క్ ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర సెంట్రల్ డివైడర్ వేయటం వల్ల ట్రాఫిక్ విపరీతంగా జారైపోయింది. జామ్ అయిపోయి 10 వరకు పోలీస్ కానిస్టేబుల్ ఒక ఎస్ఐ ఉన్నారు. 10 తర్వాత ఇది కంట్రోల్ చేయలేక జంప చేయాలని ఆ కానిస్టేబుల్ ఎక్కడ పోయారో తెలియదు, ఎస్ఐ ఎక్కడ పోయారో తెలియదు. ఎందుకంటే సెంటర్ డివైడర్ పెట్టడం వల్ల అటు వెళ్ళే వాళ్ళు కానీ ఇటు వచ్చే వాళ్ళు కానీ చాలా ఇబ్బంది అయిపోయి ట్రాఫిక్ అంతా కూడా జామ్ అయిపోతుంది. ట్రాఫిక్ కంట్రోల్ కూడా ఈ రాజమండ్రి నగరంలో చాలా అధ్వానంగా ఉంది. ఆ ట్రాఫిక్ కంట్రోల్ కూడా చేయవలసిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే స్నానానికి వచ్చిన భక్తులు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా వెళ్ళి స్నానం చేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి కల్పించవలసిన అవసరం కూడా ఉంది. అంతేకాకుండా ఈవేళ మన రాజమండ్రిలో డస్ట్బిన్లు ఎక్కడ కూడా మీరు చూడండి, ఎన్ని రేవులకి వెళ్ళి పరిశీలించండి, ఎక్కడ కూడా డస్ట్బిన్లు ఉండవు. రేవులోకి వెళ్తారు, పూజ చేస్తారు, స్నానం చేస్తారు. అక్కడ అది ఆ తీసుకెళ్ళినటువంటి పాత బట్టలు అవి గోదావరిలోకి పాడేసే పరిస్థితి ఉంది. మీరు ఏదైతే రేవులు ఉన్నాయో ఆ రేవులన్నింటిలోనూ కూడా డస్ట్ బిన్నులు పెట్టించవలసిన ఆవశ్యకత ఎంత ఉంది. దగ్గర దగ్గరగా డస్ట్ బిన్లు పెట్టించండి. 2 రోజులు డస్ట్ బిన్లు పెట్టిస్తే నష్టపోయేది ఏమీ లేదు. కాకపోతే రాజమండ్రిలో వాలంటరీగా డస్ట్ బిన్లు పెట్టే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. మీరు రిక్వెస్ట్ చేయండి, లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్, లేదా ఆ క్లబ్ ఈ క్లబ్ బోలెడు మంది వచ్చి డస్ట్ బిన్లు పెట్టి శివరాత్రి అయిపోయాక వాళ్ళే క్లీన్ చేసుకుంటారు. ఆ డస్ట్ బిన్లు కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఏంటంటే కోటిలింగాల రేవు దగ్గర నుంచి విశ్వేశ్వర స్వామి టెంపుల్, గౌతమి గారి దాకా మనకు ముష్టి వాళ్ళు పడితే చాలా ఎక్కువగా ఉంది. పొద్దుంటే నేను రేవులు అబ్జర్వ్ చేస్తానికి నేను వెళ్తే ఏమంటే ఎంతమంది ఏంటి, ఎంతమంది ఏంటిది రొంతమంది నేను రాలేదే బాబు స్థానాలకు చూడటానికి వచ్చారైనా సరే కూడబడి ఆ వదలకుండా ఉన్నారు. ఎందుకంటే మన ఆల్రెడీ అన్న క్యాంటీన్ పెట్టారు, 5 రూపాయలు భోజనం దొరుకుతుంది. అడుకోవాల్సిన పరిస్థితి ఏంటి? చాలా మంది ఇదేదో పుంజు క్రేజీ అని చెప్పి ఆ పుష్కరాల రేవు దగ్గర లేకపోతే కోటిలింగాల గుడి దగ్గర ఇక్కడ భోజన ప్యాకెట్లు తయారు చేసి ఇచ్చి ఆ ప్యాకెట్లు 50 25 పంచిపెట్టడం, ఫోటోలు వీడియోలు తీసుకుని వాట్సాప్ గ్రూపుల్లో పెట్టేసి క్యాంప్ చేసి ఏంటిది. నేను పొద్దున్న నుంచి ఒక 50 మంది అడిగాను, అమ్మ మీరు రండి జీవకారుణ్య సంఘంలో నేను జాయిన్ చేస్తాను, మీకు పొద్దున్న టిఫిన్ పెడతాం, మధ్యాహ్నం భోజనం పెడతాం, సాయంత్రం భోజనం పెడతాం, బట్టలు ఇస్తాం, వైద్యం చేస్తాం. ఒక్కళ్ళు కూడా ఒప్పుకోలేదు. అంటే ఇదంతా కూడా ఏంటంటే పొద్దునే టిఫిన్ 2-3 రకాలు వస్తుంది, కావాల్సిన రకం తింటున్నారు, మిగతా రకం గోదావరిలో పాడేస్తున్నారు. మధ్యాహ్నం పలావులు గిలావులు ఇస్తున్నారు, 3-4 రకాలు కావాల్సింది తింటున్నారు, మిగతా గోదావరిలో కలుపుతున్నారు. ఇదంతా పొల్యూషన్ అయిపోతుంది గోదావరి. మీరు ఏదన్నా చేయాలనుకుంటే వీళ్ళందరూ తీసుకెళ్ళి ప్రభుత్వ అధికారులు చెప్తున్నాడు, మీరు అందరూ వీళ్ళు తీసుకెళ్ళి జీవకారుణ్య సంఘాలు పెట్టండి. జీవకారుణ్య సంఘానికి 20 ఎకరాల ల్యాండ్ బ్రహ్మాండమైన షెడ్లు ఉన్నాయి. అక్కడ ముష్టి అడుక్కునే వాళ్ళు అందరూ తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఎవరైనా సాయం చేయాలంటే వచ్చి జీవకారుణ్య సంఘంలో చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి. అలా ఇస్తే ఈ భక్తులు ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళకి ఈ ముష్టి వాళ్ళు పెడితే కూడా తప్పుతుందని చెప్పి కోరుతున్నాం. అలాగే నరేంద్ర మోడీ గారు, మీరు ఎంతసేపు గంగానది గంగానది, ఎందుకంటే మీరు కాశీ నుంచి వారణాసి నుంచి పోటీ చేశారు కాబట్టి గంగానది అంటే తప్పులేదు. మాది కూడా దక్షిణ కాశీ, మా గోదావరి నదిని కూడా పట్టించుకోండి. రేవు చూడండి ఎలా ఈ రేవులో ఇది బొమ్మ మార్కండేయ స్వామి గుడి లేవు. ఉమా మార్కండేయ స్వామి గుడి అంటే శివరాత్రికి మహాపవిత్ర టెంపుల్, ఎక్కువ మంది వచ్చి స్నానం చేస్తారు. చూడండి, లోపలికి వెళ్ళి ఎలా స్నానం చేయగలరు? కనీసం ఎదర ఇసుక పోయించాలనే జ్ఞానం కూడా లేదు అధికారులకి. చూడండి, ఈ మురుగులోంచి నడుచుకుంటూ వెళ్ళి దాటుకుంటూ వెళ్ళి గోదావరిలో ఎలా స్నానం చేస్తారు? ఇప్పుడు గోదావరి ఇప్పుడే తీసావు దిష్టి బట్టలు ఇవి అక్కడ చూడండి, ఆ పువ్వులు బత్తాల్లో కుళ్ళిపోయిన పువ్వులు ఇవన్నీ కూడా చాలా వరస్ట్గా స్నానం చేయడానికి అవకాశం లేనట్టుగా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా శుభ్రం చేయాలని చెప్పి అధికారులు కోరుతున్నాం. అవసరమైతే మమ్మల్ని ఏ సహాయం చేయమన్నా సరే ఈ విషయాల్లో మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తాం.